గుంటూరు జిల్లా టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన వస్తుంది. టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు అధిక సంఖ్యలో ప్రజలు తమ సమస్యలతో కూడిన వినతులతో టీడీపీ కార్యాలయానికి విచ్చేస్తున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, రాష్ట్ర యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి వాటిని పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన అనేక సమస్యలను పరిశీలించిన హోంమంత్రి అనిత వాటిని వెంటనే పరిష్కరించాలి అంటూ సంబంధిత అధికారులను ఆదేశించారు.
లేదు, వాళ్ళు మన వాళ్ళు అలా కొంచెం రాంగ్ హ్యాండ్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు నా దగ్గరికి ఇది ఫోర్త్ టైం ఆయన తీసుకుంటున్నారు. వాళ్ళు కావాలి రాంగ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు మెగా వాళ్ళ దగ్గర.
చూపిద్దండి.
ఏంది ఇప్పుడు మీరు ఆఫీస్ డ్యూటీ చేయండి టైప్లో అది చేయండి. అది చేసిన తర్వాత I will try. Okay, నాకు ఆఫీస్కి సబ్మిట్ చేయండి అమ్మ, డీసీపీ ఆఫీస్లో సబ్మిట్.
2018 August 23 నుంచి ఐఎన్ఆర్ రవిశంకర్ గారు మనకి ఎండార్స్మెంట్ చేయడం జరిగింది. రవిశంకర్ గారు.